హలో అండి, welcome to Swathi's twin smile. చూస్తున్నారు కదా అండి, ఇదేం పచ్చడి అంటే చుక్కకూర పచ్చడి అండి. ఇది పుల్లగా నోటికి చాలా రుచిగా ఉంటుందండి, చాలా బాగుంటుందండి. ఇది ఇది అందరికీ తెలిసిన పచ్చడి, కానీ తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా అండి. అండ్ ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారు కదా, ఒకసారి ఇలా చేసి చూడండి. రెండు స్పూన్ల జీలకర్ర, కొన్ని మెంతులు తీసుకోండి. ఎనిమిది దాకా వెల్లుల్లి తీసుకోండి. ఒక పావు టీ స్పూన్ కన్నా తక్కువే తీసుకోండి పసుపు. ఒక టమాటో, ఒక పదిహేను నుంచి ఇరవై దాకా మిర్చి తీసుకోండి మీ కారానికి తగ్గట్టు. ఐదు చుక్కకూర కట్టలు తీసుకొని కట్ చేసి పసుపు ఉప్పు వేసిన నీటిలో శుభ్రంగా కడుక్కొని అన్నీ ఇలా సిద్ధంగా ఉంచుకోండి. ఇలా అన్నీ సిద్ధంగా ఉంచుకుంటే త్వరగా చేసేసుకోవచ్చండి. ఇంకేముందండి, పచ్చడి చేసేద్దాం రండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకోండి. పెట్టేసిన తర్వాత బాగా వేడి కావాలండి. వేడైన తర్వాత ఈ నువ్వులు వేసేయండి. వేసేసిన తర్వాత కలపండి, లేకపోతే మాడిపోతాయి. కలుపుతుండగానే చిటపటమంటాయండి. ఇవి వేరే ప్లేట్లోకి తీసేసుకోండి, సరిపోతుంది. అంతలోపు పచ్చిమిర్చిని రెండు ముక్ రెండు రెండు ముక్కలుగా కట్ చేసి ఉంచుకోండి. అండ్ టమాటోను నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకోండి. ఇప్పుడు ఏముందండి, ఇంకా ప్యాన్లోకి పచ్చిమిర్చిని తీసేసుకోండి, ముక్కలుగా కట్ చేసినవి. టమాటోస్ కూడా తీసేసుకోండి. కొద్దిగా అటు ఇటు కలపండి. ఇప్పుడు ఒకటిన్నర స్పూన్ల ఆయిల్ తీసుకోండి. ఇదిగోండి వేసేస్తున్నాను. ఇంకేముందండి, కట్ చేసి పెట్టుకున్న చుక్కకూర ఉంది కదండి, అది తీసేసుకొని వేసేసుకోండి. ఇంకా చిన్న ప్లేట్లో తీసుకున్న మెంతులు, జీలకర్ర, పసుపు, ఎల్లిపాయలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసేయండి. ఇలా వేసేసిన తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టేసుకోండి. అప్పుడప్పుడు మధ్యలో కలుపుతూ ఉండండి, లేకపోతే మాడు పడుతుంది. ఇలా ఫైవ్ మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఉండండి, ఉడికిపోతుంది. ఇంకేముందండి, మూత పెట్టేసేయండి. ఇలా అయ్యేంత వరకు ఉంచి ఉడికించుకొని చల్లార్చండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి నువ్వులు తీసుకోండి అండ్ మిక్సీ పట్టేసుకోండి. ఇలా మిక్సీకి పట్టుకున్న నువ్వులను మీ చట్నీకి తగ్గట్టుగా, మీ కారానికి తగ్గట్టుగా ఎంత కావాలో అంత వేసేసుకోండి నువ్వుల పొడి. అండ్ ఈ మిశ్రమాన్నంతా మిక్సీలో వేసి ఒక స్పూన్ సాల్ట్ వేసుకోండి. దీన్నంతటిని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఇంకేముందండి, పుల్లగా స్పైసీగా ఉండే ఈ చుక్కకూర పచ్చడి రెడీ అయిపోయిందండి. ఉల్లిపాయ అనేది మీ ఇష్టం, వేయకపోయినా అద్భుతంగా ఉంటుంది. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తినండి, చాలా బాగుంటుందండి. మీరు ఈ పచ్చడిని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.